Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ ఎకానమీలో నిరుద్యోగిత మరియు పేదరికం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, NSSO 68 round గణాంకాల ప్రకారం, NSSO 68వ రౌండ్ గణాంకాల ప్రకారం ఛత్తీస్గఢ్ తర్వాత అత్యధిక పేదరికం ఉన్న రాష్ట్రం ఏది? అత్యధిక పేదరికం ఉన్న రాష్ట్రం? ఆన్సర్ జార్ఖండ్. నెక్స్ట్, ప్రణాళికా సంఘం పేదరికాన్ని గణించడానికి కింది వాటిలో దేన్ని ప్రామాణిక పద్ధతిగా గుర్తించింది? ప్రణాళికా సంఘం పేదరికాన్ని గణించడానికి కింది వాటిలో దేన్ని ప్రామాణిక పద్ధతిగా గుర్తించింది? Answer mixed reference period. Next, పేదరికాన్ని లెక్కించడానికి తలసరి వినియోగ వ్యయం, చూడండి, పేదరికాన్ని లెక్కించడానికి తలసరి వినియోగ వ్యయం రోజుకు $1.90 ప్రపంచ బ్యాంక్ దేని ఆధారంగా నిర్ణయించింది? చూడండి, పేదరికాన్ని లెక్కించడానికి తలసరి వినియోగ వ్యయం రోజుకు $1.90 ప్రపంచ బ్యాంక్ దేన్ని ఆధారంగా నిర్ణయించింది? ఆన్సర్ కొనుగోలు శక్తి సామర్థ్యం. నెక్స్ట్, పేదరికాన్ని గణించడానికి, చూడండి, పేదరికాన్ని గణించడానికి NSSO 68వ రౌండ్ గణాంకాల్లో గ్రామీణ ప్రాంతాల్లో తలసరి వినియోగాన్ని నెలకు ఎంత మొత్తంగా పరిగణలోనికి తీసుకుంది? ఆన్సర్ 816 రూపాయలు. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక రేఖ దిగువ ఉన్న కుటుంబాలను గుర్తించేందుకు నూతన ప్రాతిపదికలు రూపొందించడానికి కేంద్ర ప్రభుత్వం ఎవరి అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసింది? Answer NC Saxena. Next, 2011-12 గణాంకాల ప్రకారం, చూడండి, 2011-12 గణాంకాల ప్రకారం ఏ మతానికి చెందిన వారిలో పేదరికం ఎక్కువ శాతం ఉంది? ఆన్సర్ బౌద్ధులు. నెక్స్ట్, 16 నుంచి 60 ఏళ్ల మధ్య వయసు కలిగి పనిచేసే సామర్థ్యం కోరిక ఉండి, చూడండి, 16 నుంచి 60 ఏళ్ల మధ్య ఉండి పనిచేసే సామర్థ్యం కోరిక ఉండి మార్కెట్లో లభించే వేతనం వద్ద పనిచేయడానికి సిద్ధంగా ఉన్నవారిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ శ్రామిక శక్తి. ఒక సంవత్సర కాలంలో 183 రోజులు అంతకంటే ఎక్కువ పని దినాలను పొందుతున్న శ్రామిక శక్తిని ఏమంటారు? ఆన్సర్ ప్రధాన శ్రామికులు. నెక్స్ట్, పట్టణ ప్రాంతాల్లో పేదరిక, చూడండి, పేదరిక దిగువన ఉన్న కుటుంబాలను గుర్తించేందుకు నూతన ప్రాతిపదికన రూపొందించడానికి ప్రభుత్వం మే 1న 2010 మే 1న ఎవరి అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసింది? Answer SR Asim.
నెక్స్ట్, ఒక దేశ ఆర్థిక ప్రగతి ప్రజల వినియోగ స్థాయిని సూచించే కొలమానం ఏది? ఆన్సర్ తలసరి ఆదాయం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, భారతదేశంలో చూడండి, భారతదేశంలో అంత్యోదయ అన్న యోజన కార్యక్రమం ప్రారంభించడానికి చూడండి, అంత్యోదయ అన్న యోజన కార్యక్రమం ప్రారంభించడానికి అమర్త్యసేన్ ప్రతిపాదించిన ఏ భావన కారణమైంది? ఆన్సర్ పేదవారిలోనే అతి పేదవారు. నెక్స్ట్, 2011 సాంఘిక ఆర్థిక కుల గణాంకాల ప్రకారం దేశంలో వ్యవసాయదారులు ఎంత శాతం ఉన్నారు? వ్యవసాయదారులు ఎంత శాతం? ఆన్సర్ 30.1%. నెక్స్ట్, ఒక వ్యక్తి పనిచేయడానికి ఇష్టపడి చూడండి, ఒక వ్యక్తి పని చేయడానికి ఇష్టపడి పని కోసం ప్రయత్నించి ఏడాది కాలం ఖాళీగా ఉండే స్థితిని ఏ విధమైన నిరుద్యోగంగా పేర్కొంటారు? ఆన్సర్ బాహ్య లేదా సాధారణ నిరుద్యోగిత. నెక్స్ట్, భారతదేశంలో నిరుద్యోగం ప్రాథమికంగా ఏ రకమైంది? భారతదేశంలో ఏ రకమైన నిరుద్యోగం? ఆన్సర్ పరిమాణాత్మక నిరుద్యోగిత. Next question, command area development programme లక్ష్యం ఏంటి? చూడండి, నెక్స్ట్ క్వశ్చన్లో కమాండ్ ఏరియా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ లక్ష్యం ఏంటి? ఆన్సర్ నీటి పారుదల వినియోగం. నెక్స్ట్, ప్రజల భాగస్వామ్యంతో సంపూర్ణ గ్రామీణాభివృద్ధి సాధించడం ఏ పథక లక్ష్యం? చూడండి, ఇక్కడ ప్రజల భాగస్వామ్యంతో సంపూర్ణ గ్రామీణాభివృద్ధి సాధించడం ఏ పథకం యొక్క లక్ష్యం? ఆన్సర్ సామాజిక అభివృద్ధి కార్యక్రమం. నెక్స్ట్, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో చూడండి, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పేద ప్రజల జీవన ప్రమాణాలను పెంపొందించడానికి తక్కువ పరిమాణంలో రుణం, పొదుపు, విత్తపరమైన సేవలను కల్పించే విధానం ఏది? ఆన్సర్ సూక్ష్మ విత్తం. నెక్స్ట్, భారత్లో మొదటిసారిగా కులాల వారీగా జనగణన ఎప్పుడు నిర్వహించారు? చూడండి, భారత్లో మొదటిసారిగా కులాల వారీగా జనగణన ఎప్పుడు నిర్వహించారు? ఆన్సర్ 1931లో. నెక్స్ట్, గ్రీన్ జీడిపి కొలమానాన్ని చూడండి, గ్రీన్ జీడిపి కొలమానాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టిన దేశం ఏది? Answer China. Next, అర్థశాస్త్రం అంతిమ లక్ష్యం సంక్షేమమే కావాలని ప్రకటించిన ఆర్థికవేత్త. చూడండి, అర్థశాస్త్రం అంతిమ లక్ష్యం సంక్షేమమే కావాలని ప్రకటించిన ఆర్థికవేత్త. Answer Amartya Sen. Please friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, 2011 సాంఘిక ఆర్థిక కుల గణాంకాల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లోని మొత్తం కుటుంబాల్లో వ్యవసాయ భూమి లేని కుటుంబాలు ఎంత శాతం ఉన్నాయి? ఆన్సర్ 56%.
నెక్స్ట్, వ్యాపార కార్యకలాపాలు మందగించడం వల్ల ఏర్పడే నిరుద్యోగాన్ని ఏమంటారు? చూడండి, వ్యాపార కార్యకలాపాలు మందగించడం వల్ల ఏర్పడే నిరుద్యోగం అన్నాడు. చూడండి, ఏర్పడే నిరుద్యోగం ఆన్సర్ చక్రీయ నిరుద్యోగం. నెక్స్ట్, 1960-61లో చూడండి, 1960-61లో సగటు తలసరి వినియోగం రోజుకు 2250 క్యాలరీలుగా పరిగణలోనికి తీసుకొని పేదరిక దిగువన ఉన్న ప్రజల సంఖ్యను అంచనా వేసింది ఎవరు? Answer PD Ojha. Next question, కింద పేర్కొన్న ఏ చర్య పేదరిక సమస్య పరిష్కారానికి దోహదపడుతుంది? చూడండి, ఏ చర్య పేదరిక సమస్య పరిష్కారానికి దోహదపడుతుంది? ఇక్కడ చూద్దాం. చూడండి, ఆన్సర్ చూస్తే సరళీకరణ, జీడిపి వృద్ధికి బదులుగా పేదల అనుకూల వృద్ధి వ్యూహానికి అధిక ప్రాధాన్యతనివ్వడం, వ్యవసాయ వృద్ధి రేటు పెంపు, అసంఘటిత రంగంలో ఉత్పాదక ఉపాధి నాణ్యత పెంపు. నెక్స్ట్, ఎన్డీఏ ప్రభుత్వం చూడండి, ఎన్డీఏ ప్రభుత్వం 10 మిలియన్ ఉపాధి అవకాశాల లక్ష్యం. చూడండి, ఎన్డీఏ ప్రభుత్వం 10 మిలియన్ ఉపాధి అవకాశాల లక్ష్యం దిశగా ఏర్పాటు చేసిన ప్రత్యేక గ్రూప్ అధ్యక్షులు ఎవరు? Answer SP Gupta. Next, 1972-73లో చూడండి, 1972-73లో ఉపాధి హామీ పథకాన్ని మొదటిసారిగా ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? ఆన్సర్ మహారాష్ట్ర. నెక్స్ట్, 1989 ఏప్రిల్ 28 చూడండి, 1989 ఏప్రిల్ 28న జవహర్ రోజ్గార్ యోజన ప్రారంభిస్తున్నట్లు ప్రకటించిన వారు ఎవరు? ఆన్సర్ రాజీవ్ గాంధీ. నెక్స్ట్, పేదరికం అనగా చూడండి ఫ్రెండ్స్, పేదరికం అంటే ఏమిటి? ఆన్సర్ ప్రాథమిక అవసరాలు అందుబాటు లోపించడం. చూడండి, ప్రాథమిక అవసరాల అందుబాటు లోపించడం. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వం పేదరిక అంచనాల కోసం 1989లో నియమించిన కమిటీ ఏది? కేంద్ర ప్రభుత్వం పేదరిక అంచనాల కోసం 1989లో నియమించిన కమిటీని అడిగాడు. Answer Lakdawala committee. Next, పేదరిక తీవ్రతను గణించడానికి ఉపయోగించే చూడండి ఉపకరించే సూచి ఏది? చూడండి, ఇక్కడ పేదరిక తీవ్రతను గణించడానికి ఉపకరించే సూచి ఏది? ఆన్సర్ పేదరిక అంతరం. నెక్స్ట్, 2004-2005లో చూడండి, 2004-2005లో ఒడిశా తర్వాత అధిక పేదరికం నమోదైన రాష్ట్రం ఏది? Answer Bihar. Pls friends, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Suresh Tendulkar చూడండి, సురేష్ టెండూల్కర్ పేదరిక కొలమాన పద్ధతిని సమీక్షించడానికి ప్రణాళికా సంఘం 2012 మే 23న చూడండి, 2012 మే 23న ఎవరి అధ్యక్షతన నిపుణుల గ్రూపును ఏర్పాటు చేసింది? ఆన్సర్ రంగరాజన్. నెక్స్ట్ 2011-12లో చూడండి, 2011-12లో రంగరాజన్ పేదరిక కొలమాన పద్ధతి ప్రకారం అత్యల్ప పేదరికం ఉన్న రాష్ట్రాలు ఏవి? చూడండి, 2011-12లో రంగరాజన్ పేదరిక కొలమాన పద్ధతి ప్రకారం అత్యల్ప పేదరికం ఉన్న రాష్ట్రాలు ఏవి? ఆన్సర్ అండమాన్ నికోబార్, గోవా, లక్షద్వీపులు, హిమాచల్ ప్రదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, NSSO 68వ రౌండ్ గణాంకాల ప్రకారం అత్యల్ప పేదరిక రేటు నమోదైన రాష్ట్రాలేవి? ఆన్సర్ అండమాన్ నికోబార్, లక్షద్వీపులు, గోవా, కేరళ. నెక్స్ట్, భారత్లో పేదరికం నిరుద్యోగం అంచనాలకు నోడల్ ఏజెన్సీగా వ్యవహరించేది ఏది? చూడండి, గతంలో అడిగాడు ఇక్కడిది. చూడండి, పేదరికం నిరుద్యోగం అంచనాలకు భారత్లో నోడల్ ఏజెన్సీగా వ్యవహరించేది ఏది గతంలో? ఆన్సర్ ప్రణాళికా సంఘం. నెక్స్ట్ 1977లో చూడండి, 1977లో నియమించిన ఏ కమిటీ పేదరిక అంచనాకు గ్రామీణ ప్రాంతాల్లో 2400 కేలరీలు, పట్టణాల్లో 2100 కేలరీల ఆహారాన్ని పరిగణలోకి తీసుకోవాలని సిఫారసు చేసింది? Answer YK Alagam. Next, ఐక్యరాజ్య సమితి 1997లో చూడండి, ఐక్యరాజ్య సమితి 1997లో పేదరికాన్ని అంచనా వేయడానికి దేన్ని కొలమానంగా తీసుకుంది? ఆన్సర్ మానవ పేదరిక సూచి. నెక్స్ట్, పేదల సంఖ్యను కింది వాటిలో దేని ఆధారంగా నిర్ణయిస్తారు? చూడండి, పేదల సంఖ్యను దేని ఆధారంగా కింది వాటిలో దేని ఆధారంగా నిర్ణయిస్తారు? ఆన్సర్ దారిద్ర్య రేఖ ఆధారంగా. నెక్స్ట్, ప్రణాళికా వ్యూహాలు చూడండి, ప్రణాళికా వ్యూహాలు ఆశించిన స్థాయిలో పేదరికాన్ని తగ్గించడానికి సహకరించడం లేదని వివరించింది ఎవరు? చూడండి, ప్రణాళిక వ్యూహాలు ఆశించిన స్థాయిలో పేదరికాన్ని తగ్గించడానికి సహకరించడం లేదని వివరించినది ఎవరు? Answer Minhas. Next question, ఆహార వ్యయం ఆధారంగా చూడండి, ఆహార వ్యయం ఆధారంగా పేదరికాన్ని లెక్కించడానికి 1962లో ప్రణాళికా సంఘం ఎవరు సూచించిన కొలమాన పద్ధతిని ఆమోదించింది? ఆన్సర్ దండేకర్ మరియు రత్. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ ఎకానమీలో భాగంగా పేదరికం మరియు నిరుద్యోగిత అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.